Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక డిఫరెంట్ sweet నేను మీకు చూపిస్తాను అనమాట. అది ఏంటి కాదు, యాక్చువల్గా చాలామందికి గుమ్మడికాయ హల్వా అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి. కానీ గుమ్మడికాయ హల్వా కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అలా కాకుండా ఆనవకాయతోనే గుమ్మడికాయ హల్వా లాంటి టేస్ట్ అంటే సేమ్ గుమ్మడికాయ హల్వా లాగే ఉంటుంది అనమాట. అండ్ బాదం గుమ్మడికాయ హల్వా ఎలా చేయాలో సొరకాయతో నేను మీకు చూపిస్తాను. సో దీని పేరు ఏంటంటే బాదం sorakaya halwa అనమాట. దీనికి మనం నెయ్యి వేసుకుని అందులోనే మనము ఓన్లీ బాదం అనమాట. ఇందులో నేను ఏమి జీడిపప్పు యూస్ చేయలేదు, ఓన్లీ బాదంతోనే చేశాను. healthy అండ్ tasty కూడా. సో చూసారు కదండి, మీకు ప్రిఫరెన్స్ ఉంటే కనుక జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. సో బాదం పప్పు ఇలాగా బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఆనపకాయ ఉంది కదండి, తొక్క తీసి ఇలా కోరేసుకోండి. మధ్యలో గింజలు రాకుండా సైడ్స్ కోరుకోండి. క్యారెట్ తురుముకున్నట్టు అలా తురుముకుంటే ఏంటంటే ఇలా వస్తుంది అనమాట. దీనికి ఏంటి అంటే ఇది ఇప్పుడు చూసారు కదండి, ఆల్మోస్ట్ ఒక 3 కప్స్ ఉంది కదా. దీన్ని మనము బాగా బాగా నెయ్యిలో బాగా వేయాలి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. దీనికి మనకి పాలు కూడా అవసరం అవుతాయి. పాలు కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఇది బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా, అంటే ఇందులో చాలా వాటర్ ఉంటాయి కదండి. చాలామంది ఏం చేస్తున్నారంటే పిండేసేసి వేస్తే త్వరగా ఎగిపోద్ది కదా అని చెప్పేసి అలా వేస్తూ ఉంటారు. అలా మటుకు అస్సలు వేయకండి. అలా వేస్తే ఏమవుతుందంటే ఆ ఫ్లేవర్ అనేది పోతుంది అనమాట. సో మీరు పిండకుండగా ఇలాగే డైరెక్ట్గా వేసుకోండి. కొంచెంసేపు వాటర్తో మగ్గుతుంది అంతే తప్ప దానివల్ల మనకి ఏమీ ప్రాబ్లం ఏమీ రాదు. సో మీరు అలాగా చేయండి. చూసారు కదండి, మొత్తం వాటర్ అంతా అయిపోయి మొత్తం ఇలాగా బాగా ఎగిపోయిందనమాట. ఇప్పుడు మనం ఇందులో పాలు పోసుకోవాలి. వాటర్ అన్నీ అయిపోయింది అనుకున్నాక అప్పుడు మనము పాలు పోసుకోవాలండి. మెయిన్ మేగడ ఉంటే కనుక అది కూడా వేసుకోండి. వేసుకుంటే ఏమవుద్దంటే అప్పుడు మనకి కోవా వేసుకున్నట్టుగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, 1.5 ఇది 3 ఉంది కదండి. అంటే ఫుల్గా పెడితే 3 ఉంటుంది, 3 వచ్చి కొంచెం వచ్చిందనమాట మాకు తురుము. బట్ మేము 3 కింద కౌంట్ చేసుకుని 3కి 1.5 మిల్క్ అండ్ 1.5 షుగర్ అనమాట. పర్ఫెక్ట్ కొలతలు సేమ్ ఇలా మెజర్మెంట్స్ వేసుకోండి, షుగర్ ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. చూసారు కదండి, పాలు పోసుకుని ఇలాగా మనం మూత పెట్టుకుంటే ఏమవుద్దంటే ఆ పాలు వాటికి పట్టి బాగా మగ్గుతుంది అనమాట. చూసారు కదా, బాగా మగ్గాలన్నమాట. మనం దీనికి ఒక పౌడర్ కూడా మేము రెడీ చేస్తున్నాము, ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు దీనికి 1.5 షుగర్ పర్ఫెక్ట్గా చూసుకుని వేసుకోండి. మళ్ళీ sweet ఎక్కువైపోయింది అంటే కష్టం, తక్కువైనా సరే మనం తర్వాత వేసుకోవచ్చు, కానీ ఎక్కువైపోతే కష్టం కదా. నేను ఇందాక మీకు చెప్పిన పౌడర్ ఏంటంటే ఇంకా అంతా అయిపోయింది ఇంకొంచెం సేపు మగ్గాలి అనుకున్నప్పుడు అప్పుడు ఆ పౌడర్ వేయాలన్నమాట. ఇప్పుడు ఇందాక మనకి పాలన్నీ అయిపోయింది చూసారు కదా, మీకు దగ్గరగా అబ్జర్వ్ చేస్తే కనుక అలాగ పీసెస్ లాగా కోవా వేసినట్టు వచ్చింది. అది ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు, మేగడ వేయడం వల్ల వచ్చిందనమాట అది. సో నేను ఇందాక చెప్పాను కదండి, బాదం అండ్ 2 ఇలాచీ వేసుకుని ఆ పౌడర్ కనుక ఇందులో వేసుకుంటే అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి అసలు. అండ్ ఇంకొకటి, ఇది ఆ రోజు చేసిన దానికంటే ఇప్పుడు ఆ రోజు చేసి ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే తింటే ఇంకా అచ్చు సేమ్ ఇంకా గుమ్మడికాయ హల్వాలాగే ఉంది. చూసారు కదండి, దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు ఫస్ట్లో ఫ్రై చేసిన బాదం పప్పుతో మనం గార్నిష్ చేసుకుంటే ఈ హల్వా అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.